జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్ అంటే డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ అని చాలామంది పేర్కొంటూ ఉంటారు. ఇది పెన్షనర్ల కోసం రూపొందించిన బయోమెట్రిక్ డిజిటల్ సర్వీస్. ఈ సర్వీస్ ద్వారా పెన్షన్ పంపిణీ ప్రక్రియను సులభతరం చేస్తాయి. ముఖ్యంగా పెన్షన్ అందించడానికి ధృవీకరణ ఈ సర్టిఫికెట్ ఆధారంగానే జరుగుతుంది. పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్లను ఎక్కడి నుంచైనా, ఎప్పుడైనా డిజిటల్గా సమర్పించవచ్చు. గతంలో పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించడానికి ప్రతి సంవత్సరం వారి పెన్షన్ పంపిణీ చేసే సంస్థలను వ్యక్తిగతంగా సందర్శించాల్సి వచ్చేది. ఈ నేపథ్యంలో జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్ రాకతో ఈ ఇబ్బంది తప్పింది. అయితే పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఇకపై పెన్షన్దారులు తమ లైఫ్ సర్టిఫికెట్ ఇంటి నుంచి పొందే అవకాశం ఉందని చాలా మందికి తెలియదు. ఈ నేపథ్యంలో ఇంటి నుంచే లైఫ్ సర్టిఫికెట్ ఎలా పొందాలో ఈసారి భారతదేశమంతటా ఉన్న సిఎస్సి సెంటర్ల ద్వారా జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్లను పొందవచ్చు. పింఛన్దారులు జీవన్ ప్రమాణ్ పోర్టల్ని సందర్శించి ఫింగర్ ప్రింట్ రీడర్ని ఉపయోగించి వేలిముద్రల ఉపయోగంతో వారి లైఫ్ సర్టిఫికెట్ను డౌన్లోడ్ చేసుకుని సమర్పించవచ్చు. జీవన్ ప్రమాణ్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని యాప్ ద్వారా కూడా తమ జీవిత ధృవీకరణ పత్రాన్ని అందించవచ్చు. పోస్టాఫీస్, బ్యాంకులు, ట్రెజరీ మొదలైన పెన్షన్ డిస్బర్సింగ్ ఏజెన్సీల కార్యాలయం ద్వారా జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్లను పొందవచ్చు. దేశంలోని కొన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో అందుబాటులో ఉన్న డోర్ స్టెప్ బ్యాంకింగ్ ద్వారా కూడా పెన్షన్దారులు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను పొందవచ్చు. ఈ సేవ డెబ్బై ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకు లేదా వారి సర్టిఫికెట్లను సమర్పించడంలో వారికి సహాయపడటానికి మొబిలిటీ సమస్యలు ఉన్నవారికి అందుబాటులో ఉంది. ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ని ఉపయోగించి వారి సర్టిఫికెట్లను సమర్పించడానికి పెన్షనర్లు ఫేస్ ఆథెంటిఫికేషన్ టెక్నాలజీని కూడా ఉపయోగించవచ్చు. దీనికోసం Google Play Store Jeevan Pramaan application నుంచి ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ను డౌన్లోడ్ చేసుకుని జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్ పొందవచ్చు.